పప్పా? అసలు మూడ్ ఆఫ్ ఎందుకైతది?
మూడు ఉంది కాబట్టి.
<laughs>
సి ఎవరైనా జీవితాన్ని నిజంగా ఆస్వాదించాలనుకుంటే కొన్ని ప్రయోగాలు చేసి తీరాలి. అందులో ఎడతెగని స్థితిని అనుభవించాలి. ఎడతెగని స్థితి అంటే తెలుసా? ఒక Seamless state.
ఆహా!
నేను చాలాసార్లు ఈ విషయం గురించి చెప్పాను, చాలామందికి ఆలోచన వచ్చింది. మనం సినిమా చూస్తున్నాం, కరెంటు పోతే అబ్బా అనిపిస్తుంది.
హ్మ్. కరెంట్ పోతే ఆ! అనుకుంటాం. అవును.
అంటే ఆ ఎడతెగని స్థితి బ్రేక్ అయింది.
అచ్చా!
నిద్రపోతుంటే ఎవరు మధ్యలో లేపారు, అబ్బా ఏంది అంటాం. అంటే అర్థమైంది, ఎందుకురా నా ఎడతెగని స్థితికి అడ్డం వచ్చావు నా కొడక అని చెప్తున్నాం మనం.
ఓకే. ఓకే.
అట్లాగే నువ్వు ఏదైనా పని చేస్తున్నప్పుడు నేను అడ్డు వచ్చాను అనుకో, ఎడతెగని స్థితిని కొనసాగించడానికి మానవ జన్మ ఉంది.
హ్మ్.
ప్రకృతి అంటే ఏంటో తెలుసా? ఎడతెగని స్థితి, ఎక్కడ బ్రేక్ లేదు. సూర్యుడు వస్తున్నాడు, ఇట్లా చూస్తున్న చంద్రుడు వచ్చేసిండు, ఇట్లా చీకటి అయింది, చీకటి అవగానే అంటే it's continuing.
ఆ! యెస్.
మనం మన అవసరం కోసం పెట్టుకున్న ఉదయము, మధ్యాహ్నము, రాత్రి యాక్చువల్లీ లేవు అవి. ఎడతెగని స్థితి కొనసాగుతుంది. ఎటర్నిటీ అంటాం దాన్ని. శాశ్వతముగా ఒక పనిలో ఉంది విశ్వమంతా. ఇప్పుడు ఇట్లా ముక్కొచ్చింది, చెప్పమ్మా, ఇట్లా మొక్కొచ్చింది, ఇట్లా ఫ్లవర్ వచ్చింది, ఫ్లవర్ ఓపెన్ అయింది, ఇట్లా రాలిపోయింది, మళ్ళీ మొక్కొచ్చింది, ఎడతెగని స్థితి. ఓకే, సో అట్లనే మనిషిలో అనుభవించే ఎడతెగని స్థితులు కొన్ని ఉన్నాయి.
ఓకే.
అందులో ప్రశాంతత ఒకటి. ప్రశాంతత ఎక్కడ ఉంటుంది? వేరే వాళ్ళ చేతిలో ఉండదు, పూర్తి నీ చేతిలో ఉంటుంది. అది వేరే వాళ్ళ చేతిలో ఒకవేళ ప్రశాంతత ఉందనుకో, నువ్వు ప్రశాంతంగా ఉండే అవకాశం లేదు. ఎందుకు? ఎవడో ఒకడు ఒక మాట అంటాడు,
అవును.
ఏంట్రా సమ్మ బాలేదు అన్నాడు అనుకో, చీ అమ్మ అట్లా ఎట్లా అని పోయింది ప్రశాంతత.
<chuckles> అవును.
తర్వాత నువ్వు మంచి వంట చేసి పెట్టినావు, పప్పు బాలే, ఇంత కష్టపడి చేస్తే ఇట్లా అన్నాడు మా ఆయన, సరే బ్రేక్ అయిపోయింది.
<chuckles> ఆ!
సో ప్రశాంతత అది ఎంత డైనమిక్ అంటే, ఎంత డైనమిక్ అంటే అది, లేదా ఎంత డెలికేట్ అంటే తెలుసా, అది వాటర్ ఎట్లా ఉంది,
హ్మ్. హ్మ్.
ఇసుక రేణు వేసినా సరే అలలు వస్తాయి చూసినావా?
ఆ! వస్తది.
ఇసుక రేణు కంటే సన్నదేసినా వెంటనే కదులుతుంది.
అవును.
అంతకంటే డెలికేట్ ప్రశాంతత.
అబ్బా!
ఏమైనా పోతుంది అది. ఇది ఎట్లంటే నీవు ఇట్లున్నావు, ఎవరో ఒక సూది మూన గుచ్చినా కూడా పోతుంది అది.
సరే వాటర్ కాబట్టి నువ్వు ఇసుక రేణు వేస్తే కదిలింది, లేదా గాలి తగిలితే కలిగింది కదిలింది.
హ్మ్. అవును.
కానీ ప్రశాంతత ఆల్రెడీ, ప్రశాంతత అంటేనే అది. There is no movement but it is full of life. అది ఉంది అది.
అంటే ప్రశాంతత అనే దాంట్లోనే ఆ అర్థం దాగి ఉందా?
ప్రశాంతత అంటేనే నిర్ నిశ్చలత్వం, tranquility, equanimity, equilibrium, eternal balance, seamlessness.
okay.
ప్రశాంతత హాఫ్ సెకండ్ వన్ సెకండ్ ఉండదు.
హ్మ్.
నేను ప్రశాంతంగా ఉన్నా అంటేనే చాలా కాలం అయిందనే.
ఓకే.
ప్రశాంతంగా ఉన్నామంటే టైం తెలుస్తలేదని. నేను ప్రశాంతంగా జీవించాలనుకుంటున్నా అంటే అందులో అర్థమైంది, నాది నా మైండ్ బ్రేక్ అవ్వకుండా చూసుకోవాలనుకుంటున్నా అని చెప్తున్నాడు మనిషి. సో ప్రశాంతత ఎందుకు పోతుందో తెలుసా? నా అన్న భావన వల్ల. నా అన్న భావన ఉన్నవాడికి ప్రశాంతత అఖండముగా ఉండే అవకాశం లేదు. ఇప్పుడు పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ ఉన్నాడు, ప్రశాంతంగానే ఉన్నాడు, ఆయన ప్రశాంతంగానే ఉంటాడు.
హ్మ్.
నువ్వు ఏమన్నా చేసుకో, పోయి తిట్టుపోయి ఇప్పుడు
హ్మ్.
అలాగే అంటాడు, తీసుకోడు. ఆ బాణాన్ని నీకే పంపించేస్తాడు వెనక్కి, అది గుచ్చుకోడు అనమాట. చాలామంది ఏం చేస్తారు, సరే నిన్నంటే బాధపడడం ఒకటి ఉంది, ఎవరెవరినో అంటుంటే కూడా తీసుకొని గుచ్చుకుంటారు, ప్రద్దానికి ఫీల్ అవుతారు, ప్రద్దానికి బాధపడతారు, ప్రద్దానికి. అంటే ఎప్పుడైతే నా అన్న భావన బలంగా ఏర్పడి దానికి వ్యతిరేకంగా దాన్ని డిస్టర్బ్ చేసే ఒక మాట వచ్చిందనుకో, ఎక్దమ్ ప్రశాంతత వెళ్ళిపోతుంది.
హ్మ్.
అది ఇట్లా జరుగుతుంది. అందుకే నేను నా యొక్క పుస్తకంలో రాసుకున్నా, సముద్రానికి గాలి తగిలితే అలలు,
ఆ! చెప్పినవు. చెప్పినవు.
ప్రపంచానికి మనసు తాకితే కలలు.
కలలు. <chuckles> యెస్.
సో ప్రశాంతత ఎప్పుడు పోతుంది?
యెస్.
ఈ నాన్న భావన ఉన్న ప్రతి ఒక్కరికి ప్రశాంతత కొనసాగదు. వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది.
ఓకే.
అట్లా కాకుండా నా అన్నది పడిపోయింది అనుకో, అంటే హర్ట్ అయ్యే భావన, హర్ట్ అవ్వడం పోవాలి.
హ్మ్.
ఏదనుంటే మా ప్రశాంత స్థితిలో అరుగు చేయి, ప్రశాంత స్థితిలో కొట్లాడు, ప్రశాంత స్థితిలో కొట్టు, కానీ ప్రశాంతత పోనీయకు.
హ్మ్. హ్మ్. అంటే ఈ నా అనే స్థితి ప్రాపంచిక పరంగా ఉండాలా? వద్దా?
అది వ్యవహారం కోసమే ఉందని తెలుసుకో. పెట్టుడు మీసం అది, ముక్కు పుర ముక్కు పుడక.
ఆ! ఆ!
అందుకే నేను దీనికి రెండు అనుభవాలు చెప్పాను.
హ్మ్.
ఒకటి ముక్కు అనుభవం, ఒకటి ముక్కు పుడక అనుభవం.
ముక్కను ఆ! ముక్కనేది ఊడిపోదు.
ఊడిపోదు, ముక్కు పుడక ఎప్పుడన్నా ఊసిపోవచ్చు.
ముక్కు పెట్టుకుంటే ఉంటది. లేదంటే ఉండదు.
అందుకని ప్రపంచం అంతా ముక్కు పుడక, ప్రకృతి ముక్కు.
ఆ! ఆ!
రెండు దేనందం దానికి ఉంది.
అయి ఓకే.
కానీ ఒకటేమో ఎప్పటికి ఉండేది, నువ్వు ఎగిరినా ఉంటుంది, అంటే నువ్వు ఎగిరినా ముక్కుంది, దుంకినా ముక్కుంది, ఈత కొట్టిన ముక్కుంది, కొట్లాడిన ముక్కుంది, ఏం చేసినా ముక్కుంది.
అవును.
అట్లుండాలి ప్రశాంతత. ముక్కు పుడక అనుకో ఒక్కసారి పోవచ్చు. ఇంకా ముక్కు పుడక అంటే ఎట్లా చెప్పొచ్చు, బొట్టు.
అవును. ఆ! ఓకే.
ఎగ్జాంపుల్ చెప్తాం, మళ్ళీ సాంప్రదాయం అట్లా కాదు, అంటే పోవచ్చు అని.
ఆ! ఓకే. ఆ! ఆ! ఓకే. ఓకే.
సో అది ఎంత
పెట్టుకుంటూ ఉంటది. లేకపోతే ఉండదు.
ఎప్పుడైనా పోవచ్చు, పోతుందని తెలుసు కాబట్టి అమ్మ బొట్టు చెరిగిపోతుంది.
అవును. అవునవును.
ఎవడన్నా అంటాడా అమ్మ ముక్కు చెరిగిపోతుంది? ఎవడన్నా అంటాడా?
అనరు.
అంటే ఫ్రీ అయిపోయింది మైండ్. అది పోదని తెలుసు కనుక you are free now.
ఓకే.
ఇవి చిన్న చిన్న విషయాలే కానీ జీవితానికి అత్యంత ఆధారభూతమైన విషయాలు ఇవి. నీ దగ్గర కోట్ల ఆస్తుండని బెట, నీ దగ్గర వంద మంది పలకరించే వాళ్ళు ఉండని, బట్ ఎవడో నీవు నచ్చని మాట అనగానే గిచ్చుకున్నావు అనుకో, కథం.
హ్మ్.
ramanamaharshi దగ్గరికి ఒక ఆవిడ వచ్చిందంట. తర్వాత పక్క వాళ్ళకి ఏదో ఆమె గొప్ప చెప్పుకుంటుంది.
ఆ! ఓకే.
ఏం చేస్తున్నావు అంటే చెప్తారు కదా
ఆ! చెప్తారు.
జ్ఞాని, ఏం చేస్తాడు, ఏం చేస్తున్నావు అంటే నేనేం చేస్తలేను, నా ద్వారా ఏదో జరుగుతుంది అంటాడు.
అవును.
తను తను పక్కకు జరిపేసుకొని సమస్తం ఏదో ఏదో జరుగుతుంది అబ్బా, పెయింటింగ్ చేస్తున్నావు వావ్ అంటే ఎవరో ఏమన్నారు కాబట్టి అంటే నాదేముంది అందులో. జ్ఞాని లక్షణం ఇట్లా ఉంటుంది. అహంకారం ఏమంటాడు, అవును నేనేశాను. అట్లా ramanamaharshi దగ్గర ఆమె పక్కన చెప్తుందంట, నేను లక్ష పూలు గిల్లి దేవుడికేసే వ్రతం చేస్తున్నా అని చెప్పిందంట.
పాపం ఎన్ని సార్లు గిల్లావో, పాపం దానికెంత నొప్పయిందన్నాడా?
అట్లా చెప్పలే, అన్నిసార్లు పూలను గిల్లే బదులు ఒక్కసారి నిన్ను గిల్లుకో అంటే నువ్వెవరో తెలుస్తుంది అని చెప్పాను.
ఆ! వావ్! అబ్బా! <laughs> నాకు దీనికి మన ఆహ్, తాతయ్య ఉన్నారు చూసినావా? ఆ తాతయ్య. ఆ తాతయ్య పేరు పప్పా. మనం వెళ్ళినాం.
ఏ తాతయ్య?
స్వీట్స్ ఇచ్చిండు మనకి.
ఎవరు? సదానందగిరి మహారాజా.
అయ్యో! నాకైతే నోట్లోనే ఉంటది గానీ గుర్తురాలే ఈరోజు.
సరే పోంది. ఏ ఊరు?
కాదు కాదు. మనకి మ ముందు మాట రాసిర్రు చూసినావా? నువ్వు రాసిన ఆ!
వరప్రసాద్ రెడ్డి గారా?
వరప్రసాద్ తాతయ్య సారీ. వరప్రసాద్ తాతయ్య ఒకసారి వాళ్ళ ఇంటి ఆహ్, ఇంట్లో ఒక ఆవిడ పూల చెట్టు నుండి పూలు తెంపుతుంది.
అవును.
తెంపుతుంటే ఆ చెట్టు కొమ్మను ఆమె లాగుతుంటే ఆల్రెడీ అది కొంచెం ఒక సైడ్ ఇరిగినట్టయింది. అప్పుడు తాతయ్య దూరం నుండి అబ్జర్వ్ చేసిండు మనల్ని పంపిస్తుండగా. అమ్మ నువ్వు ఆ చెట్టు కొమ్మను అంతలా ఎందుకు లాగుతున్నావు? నీ చెయ్యిని ఎవరైనా లాగితే నీకు నొప్పెట్టదా?
అది
మెల్లిగా ఆహ్, దానికి నొప్పెట్టకుండా మెల్లిగా తెంపు అని అన్నాడు.
సి ఎవడైతే అందరిలో తన్ను తాను చూసుకుంటాడో వాడే ఎవరిని ఇబ్బంది పెట్టాడు.
హ్మ్.
ఏ మాట అంటే నీకు ఇబ్బంది ఉందో ఆ మాట ఎవరిని అనకు, ఏది నీకు నచ్చదో అది ఎవరితో చేయకు.
హ్మ్.
ఇవన్నీ వ్యవహారాలు. అయితే ప్రశాంతత అన్నది మాత్రం చాలా సూక్ష్మమైనటువంటి ఒక స్థితి. అది టచ్ చేస్తే పోతుంది, ఇటు వెళ్ళిపోతుంది అంతే. అది మళ్ళీ టేక్స్ టైం, మళ్ళీ ప్రశాంతంగా కావాలంటే సారీలు చెప్పాలి, ఏదో చేయాలి. అందుకని అసలు నువ్వు దాన్ని కండిషనాలిటీ వచ్చి
అవును పప్పా. ఒకసారి బ్రేక్ చేసినంక సారీ చెప్తే నార్మల్ అయితదా?
అంతే మైండే కదా అవుతుంది.
అద్
అంటే నువ్వే పట్టుకున్నావు, నువ్వు సారీ చెప్పగానే వదిలేసినావు. పట్టుకునేవాడు ఎవడు ఉండకూడదు. You should be always. ఇప్పుడు ఉదాహరణకి ఒక హీరో హీరోయిన్ డ్యాన్స్ చేస్తున్నారు, ఎంత ఎగిరి డ్యాన్స్ చేసినా డ్రెస్ ఎట్లయితే ఊసిపోలేదు, ఎంత ఎగిరి డ్యాన్స్ చేసినా నవ్వుకుంటూనే డ్యాన్స్ చేస్తారు కదా.
ఆ! అవును.
అట్లా ప్రశాంతత ఏం చేసి ప్రశాంతంగా ఉండమంటే మూల కూర్చోవడం కాదు.
డాన్స్‌లో నవ్వుండాలి. హ్మ్.
ప్రశాంతత స్థితి తెలిస్తే అంటే నీలో హర్ట్ అయ్యే లక్షణం పోయింది. హర్ట్ ఎప్పుడైతే నేనన్న భావనని హర్ట్ అయ్యేది, ఇది నేను, అన్నప్పుడే హర్ట్ అవుతాం.
<chuckles> పప్పా నేను అనేది వర్డ్ ఉంది చూసినావా? అది నేను, నేనే అని చెప్పేది ఒక రకం. ఆహ్, వ వ్య ఏదో భాషాపరంగా నేను చెప్పాల్సింది గూడా ఒక రకం.
వ్యవహారం కోసం నేను, అందుకని అది ఎక్కడ తెలుస్తుంది?
ఆ!
హర్ట్ ఎవడైతే ఎవడైతే హర్ట్ అయ్యిండా వాళ్ళు అహంకారం వచ్చేసింది.
ఆ!
అంటే నేను అన్న భావన సింపుల్, ఇంకా వేరే ప్రమాణం అక్కర్లే.
అబ్బా!
యోగి ఎప్పుడు హర్ట్ కాడు,
హ్మ్.
ఇంపాసిబుల్ టు, అతన్ని నువ్వు హర్ట్ చేయలేవు, ఎందుకంటే అక్కడ ఎవడు లేడు లోపట.
అయితే ఒక ఒక్కొక్కప్పుడు ఇట్ల ఆ!
రెండు ఒక నిమిషం ఒక నిమిషం బాడీ హర్ట్ ఎవరికైనా అవుతుంది, మనసు హర్ట్ ఓన్లీ ఈగో ఉన్నవాడికి అవుతుంది,
చెప్పు. ఆ! ఓకే. బాడీ హర్ట్, మనసు హర్ట్ రెండు వేరా?
ఎవరికైనా అవుతుంది. ఇప్పుడు నేను దీంతో కొట్టాను అనుకో, నాకు కూడా యోగి కూడా నొప్పి లేస్తుంది, అమ్మా అనొచ్చు.
ఆ! అవును. అది నొప్పి.
ఇంకా మామూలు కంటే ఎక్కువ నొప్పి లేస్తుంది యోగికి, సెన్సిటివ్ ఉంటాడు.
అవునవును. నాకెక్కువ నొప్పులేస్తది పప్పా.
అయితే మనసు హర్ట్ అవ్వడం అనేది మాత్రం ఒక మాయ, అది అంతకంటే పెద్ద అబద్ధం.
<chuckles> హ్మ్.
అందుకని చిన్నబుచ్చుకోవద్దు ఎప్పుడు. ప్రతిదానికి మొహాలు ఇట్లా వేళ్ళాడేయడం, తోటకూర కాడలాగా ఫీల్ అవ్వడం, తలుపేసుకొని పడుకోవడం. ఇవ అక్కడ పడుకున్నది ఎవరు? ఆలోచనే, నువ్వు కాదు. నువ్వు దుప్పటి కప్పి పడుకోబెట్టింది నీకు కాదు, ఆలోచనకి. నువ్వు బాత్రూంలో దాక్కోబెట్టింది బాత్రూమ్ని కాదు, నువ్వు కాదు, ఆలోచనని. అదేదో కోరుకుంటుంది అది. అది ఎవరో తను మనలో ఉన్న వ్యక్తి మళ్ళీ వచ్చి సారీ చెప్తేనే అప్పుడు తీస్తుంది అది. ఒకవేళ నేను చెప్పను ఒక మాట, ఒక అడవిలో ఉన్నావు అనుకో, నువ్వు ఎప్పుడు హర్ట్ కావు. నీకు సంబంధం లేని వ్యక్తుల మధ్య ఉన్నావు అనుకో, అసలు నువ్వు హర్టే కావు.
ఆ!
నా అనుకున్న దానికి ఎక్కడ భంగం జరుగుతుందో అప్పుడు హర్ట్ అవుతావు అంతే. అందుకని నా పడిపోయి అన్ని పనులు చేయడం అనేది ఒక జీవన విధానంగా పెట్టుకోవాలనేది ఒకటి. ఇది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం బెట్ట. అంటే ఇది చాలా ఎంత సూక్ష్మ విషయం అంటే అంత సూక్ష్మ విషయం.
హ్మ్.
ఇది అర్థం చేసుకున్నావు అనుకో జీవితం నిజంగా బాగుంటుంది.
అయితే ఆ!
ఇది దీనికి డబ్బక్కర్లే, ఏమక్కర్లే, ప్రశాంతతకి ఏమక్కర్లే.
ఓకే.
First be peaceful. నువ్వు ఏదన్నా పని చేసే కంటే ముందు పని చేయకు, ముందు ఒక నెల రోజులు ప్రశాంతంగా ఉండు. అది ఫస్ట్ నీ ఫండ్, నీ పెట్టుబడి డబ్బు కాదు.
హ్మ్.
ఈ స్థితి హర్ట్ అవ్వని స్థితిలో పని మొదలుపెట్టి, ఎందుకంటే ఖచ్చితంగా ఎవడోడు ఏదోడు అంటాడు, నువ్వు ఎంత మంచి చేసినా నీ బొంద బాగా చేయలేదు అంటాడు. ఏమైనా హర్ట్ కాకు, జవాబి, ప్రశాంతతలో జవాబి. అయ్యా మీరు అంటున్నారు కానీ అట్లా లేదండి, తిట్టాడు ఎవడో, తిరిగి ఇగో అట్లా మంచి పద్ధతి కాదని చెప్పి ఏవైనా సరే హర్ట్ కాకుండా. అది ఇప్పుడు మనం యుద్ధం చేసే వాడి చేతిలో ఢాల్ ఉంటుంది, ఢాల్.
అవును.
నీ జీవితం యొక్క అవగాహన నీకు ఢాలుగా పనిచేస్తుంది అన్నట్టు. అది పోనీ పక్కకి, లేకపోతే లేకపోతే ఎవరిదో ఒకటి గుచ్చుకుంటుంది, మాట గుచ్చుకుంటుంది, చూపు గుచ్చుకుంటుంది.
ఓకే. హ్మ్. అవును.
మొన్న ఒక ఆవిడ వచ్చి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది? వాళ్ళ కూతురు ఒక మాట అంటే,
మనసు గుచ్చుకుంది.
అదే మాట ఒక సినిమాలో హీరో అన్నాడు అనుకో, పట్టించుకోదు ఈమె.
<chuckles> ఎందుకంటే సినిమాలో ఎవరో ఎవరినన్నారు.
ఆ సినిమా మాట అంటే గుచ్చుకున్నావు అనుకో, ఎవరన్నా గుచ్చుకోవాలి.
హ్మ్. అవును.
ఆ మాటలో ఏమి లేదు, నా కూతురు అన్నది, నా కూతురు నన్ను అన్నది, నన్ను అట్లా చెప్తుంది. నన్ను అడిగింది ఏం చేయాలంటే, నీ కూతురుకి పిండం పెట్టని చెప్పాను.
<chuckles> హ్మ్. <chuckles> అయ్యే!
నవ్వింది, అయిపోయింది అక్కడితో.
<chuckles>
ఇక్కడ పక్కన టేబుల్ ఉండి పిండం పెడదాంపా, నిన్ను ఎవడెవడు బాధ పెట్టినా అందరి ఆలోచనలకు పిండం పెట్టి. పిండం పెట్టేది బాగా వ్యక్తులకు కాదు, ఆలోచనకే, అన్నీ ఆలోచనలే. సో అందుకని don't get hurt. ఏదైనా ఉంటే చెప్పు, మాట్లాడు, గొడవపడు, అవసరమైతే కత్తి యుద్ధం కూడా చేసుకోపో, కానీ ప్రశాంతత చెడకుండా,
ఆ!
అది ఇంపార్టెంట్.
పప్పా మరి ఇప్పుడు స్టడీస్‌లో ఏవేవో టాపిక్స్ ఉన్నాయి గానీ, ఇలాంటి టాపిక్స్ లేనే లేవు.
స్టడీలో ఇది లేదు, ఇది ప్రకృతికి సంబంధించింది, వ్యక్తిగతము.
ఆ!
స్టడీస్ అనేది ప్రపంచానికి సంబంధించిన ఉద్యోగ ధర్మం కోసం, అది వేరే కథ.
అవును.
అది ఎవరు అడిగితే పెయింటింగ్ వేసి ఎక్కువసేపు చూపించద్దు, చూపించద్దు, అది ఎవరు ఎవరు ఎవరో గిఫ్ట్ ఇచ్చుకునేది వద్దులే, ఓకేనా?
వావ్! <chuckles> ఒక్కసారి జూపియవా? సరే, సరే, సరే.
సో ఏదేమైనా don't get hurt. నేను చెప్తున్నా మళ్ళీ,
Hurt don't get hurt.
ప్రశాంతత ఎప్పుడు పోతుంది? హర్ట్ అయినవా వన్ జీరో పాయింట్ పోయింది, అది చెదిరింది ఆల్రెడీ, నా అనేది భావనకి తగిలింది దెబ్బ.
మరి ప్రశాంతతని పోగొడతారు గదా కొందరు.
అట్లా పోగొట్టే వాళ్ళ మధ్యనే ఉండు ఇంకా, అప్పుడే నీకు ఇది అనుభవం అవుతుంది.
ఆ!
నువ్వు దూరంగా పారిపోతే ఎప్పటికీ అనుభవం కాదు.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఆ!
ఎవడెవడు నేను చేసిన ప్రయోగం చెప్తా,
ఇప్పుడు నీ నీది ఎగ్జాంపుల్ ఇద్దాము. సంథింగ్ వేరే పర్సన్స్‌ని డిస్టర్బ్ చేస్తున్నాయి, ప్రశాంతతని పోగొట్టే సిట్యుయేషన్ క్రియేట్ చేసిర్రు.
ఏమైనా ప్రశాంతత పోదు.
అప్పుడెలా ఉండాలి?
అసలు ప్రశాంతత ఒకసారి నీలో నా అన్న భావన పోతే నువ్వు ఏం చేసినా పోదు ఇంక అది.
ఆ! ఓకే.
నువ్వు ఓన్లీ జవాబిస్తావు, మాట్లాడతావు, గొడవ పడతావు, అరుస్తావు, అవసరం ముక్కు కూడా కొరుకుపో, కానీ నీ ప్రశాంతత పోదు.
<chuckles>
నువ్వు ప్రశాంతతలో నుంచి అన్నీ జరుగుతుంటాయి.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే నా అన్న భావన పోయిందో you are free. అది అది ఏమంటారు, మానసికంగా ఫ్రీ అయిపోయింది మైండ్, ఫ్రీ అయిపోయింది. It's just అంతవరకు ఇట్లా ఇట్లా కుచించుకుపోతుంది నా ఇట్లా ఓపెన్. ఇది ఒక ఎక్స్ట్రాడినరీ థింగ్, ఇది మాటల్లో చెప్పేది కాదు. బట్ దానికి ఆధారభూతం ఒకటి, don't get hurt. Hurt అయ్యేది ఎవరు? నువ్వు కాదు. శరీరం ఎవరికైనా హర్ట్ అవుతుంది. లోపట నేనన్న భావన హర్ట్ అయినప్పుడే నీకు బాధ అవుతుంది, కన్నీళ్ళు వస్తాయి, తలుచుకొని తలుచుకొని ఏడుస్తావు, ఫీల్ అవుతావు. మూడ్ స్వింగ్స్ ఎందుకు వస్తాయి అస్సలు?
మూడ్ స్వింగ్స్ ఎందుకొస్తాయి? దీని వల్ల వస్తాయా?
ఇదే వే వేరే వాటి మీద నీ మనసు ఆధారపడ్డది. ఉదాహరణ, బా వెదర్ చాలా బాగుంది, వెదర్ బాగాలేదు, రెండు తప్పు. వెదరు వెదరుగా ఉంది, నీకు బాగా అనిపిస్తుంది అది, దాని నుంచి బయటపడు, ఏది ఉంటే అది అంగీకరించు. కరెంట్ వచ్చిందా అంగీకరించు.
హ్మ్.
ఇప్పుడు దాన్ని నెట్ లేదు, ఇంటర్నెట్ లేదు, క్షణం కూడా తలుచుకోలేదు దాన్ని.
అవును.
దాన్ని అర్థం చేసుకుని నా పని నేను చేసుకుంటాను తప్ప చీ అసలే.
నేను గూడా అది రాదు గదా! అని బుక్ చదవడం స్టార్ట్ జేషినా.
నేను చెప్పేది అంటే ఇప్పుడు నీకు ఇంకా నెట్తో పని లేదనుకుందాం. ఇప్పుడు నేను ప్రతిరోజు నెట్తో పని చేస్తున్నా.
ఆ!
ఇప్పుడు నేను ఎక్కడెక్కడో మిద్ద మీదకి పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి పనులు చేసుకుంటున్నా.
అవును. అవునవును. లేదు లేదు.
దాంతో ఏ కంప్లైంట్స్ లేవు. ఉంటే ఉంది, లేకపోతే లేదు. అట్లా ఇది ఎట్లుంటుందంటే, ఒక గురువు దగ్గర నుంచి శిష్యుడు వెళ్ళిపోయాడంట. గురువుగారు నాకు చాలా ఇబ్బంది అయింది అని ఆ గోడకు ఫోటో తగిలిస్తున్నప్పుడు చెప్పాడు, అందరి ముందు చక్కబెట్టు చక్కబెట్టరా అన్నాడు.
ఆ!
అందరి ముందు చెప్పిండు అని ఫీల్ అయ్యి, నాకు నచ్చలేదు గురువుగారు, నాకు నచ్చలేదు మీరు అన్నది, అది ఫోటో చక్కబెట్టాను.
<laughs> ఓకే. ఓకే.
మళ్ళీ అదే చెప్తున్నారు మీరు, మీరు ఎప్పుడు ఇట్లే చేస్తారు.
నువ్వు గూడా అట్లే చేస్తావు పప్ప అప్పుడప్పుడు.
ఎగ్జాంపుల్ వెళ్ళిపోయినాను.
ఆ! ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత వాడికి జీవితం మొత్తం అర్థమై, ఈ అమ్మాయి ఇంత చిన్న చిన్న విషయాలకు పిచ్చోన్లాగా ఒక ఇరవై ఏళ్ళకి వచ్చిండు గురువు దగ్గరికి. గురువుగారు అంటే ఫోటో చక్క పెట్టాను,
<laughs>
వస్తుంది పెట్టు పెట్టురా తొందర రాపో అన్నాడు. గురువు గారికి అసలు వాడు పోయినట్టు లేదు, ఆయన పనిలో ఆయన ఉన్నాడు. రాగానే ఫోటో చక్క పెట్టరా అన్నాడు.
<laughs>
ఏం లేదు, ఓపెన్ చిన్న చిన్న నవ్వుకొని కాళ్ళు మొక్కి ఫోటో చక్క పెట్టి తన పనిలో తను పడ్డాడు. అందుకే ఏం జరిగినా సరే ఫోటో చక్క పెట్టు.
<laughs>
నేను మన సాయిగారితో చెప్పిన కదా, మీరు ఏం చేస్తారండి?
ఓకే.
మొక్కలు నాటుతాను. తర్వాత తర్వాత మీరు ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఏం చేస్తారు?
ఆ! యెస్. యెస్. మొక్కలు నాటుతావు.
మొక్కలు నాటుతాను. మీరు చాలా ఆనందంగా ఉంటే ఏం చేస్తారు? మొక్కలు నాటుతాను. మీ ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడు ఏం చేస్తారు? మొక్క నాటుతాను. మీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే మొక్క నాటుతాను,
<laughs> ఈ బావుంది.
మొక్క నాటుతాను. ఇప్పుడు నేను రాకముందు ఏం చేశారు? మొక్క నాటుతున్నాను. నేను వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? మొక్క నాటుతాను. నేను ఎక్కడే ఉండిపోతే ఏం చేస్తారు?
<laughs>
మొక్క నాటుతాను.
<laughs> హ్మ్.
ఇప్పుడు నేను చేస్తుంది ఎగ్జాక్ట్లీ అదే.
అవును.
ఏం జరిగినా నా పని చేసుకుంటా, ఏదున్నా లేకపోయినా నా పని చేసుకుంటా.
అసలెన్ని మొక్కలైతే అలా ప్రతిదానికి మొక్క నాటితే?
అంటే మొక్క అంటే నీ పనిని వదిలిపెట్టకు. అట్లాగే ఈ అహంకారం తీసేసి, నయ అన్న భావం తీసేసి పనిలో పడు.
అవును. ఈ అహంకారం అనేది జన్మతః వస్తదా?
రాదు. మనసు లే మనసు లేకపోతే పగ లేదు, ప్రతీకారం లేదు, నీ ఇల్లు లేదు, నా ఇల్లు లేదు, నీ అంతా మెమరీనే.
మరెప్పుడొస్తది?
ఎగ్జాంపుల్, నీ మెమరీ చిప్పు తీసేసిన అనుకో, నిన్ననే బాలుతో పెద్ద గొడవైంది నీకు, తలలు బలగొట్టుకున్నంత ఎగ్జాంపుల్, అదో జ్ఞాపకమైంది.
ఆ! ఏ <laughs> ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు బాలుని చూస్తే కారాలు మిరియాలు నవ్వుతున్నావు, నిన్ను చూస్తే బాలు పారిపోతున్నాడు. ఇప్పుడు మీ ఇద్దరి మెదడులో చిప్పు తీసేసిన అనుకో, ఆ ఒక్క జ్ఞాపకం చెరిపిస్తే బాలు అంటావు అంతే నువ్వు.
<laughs> ఆ! <laughs>
సో నీకు అడ్డుపడుతున్నది నీవు కాదు, నీ ఆలోచన ఏమన్నా కదా.
అవును.
జ్ఞాని అంటే ఎవడు?
ఏది గుర్తుపెట్టుకోనుడు.
గుర్తున్నా కూడా బందీ, దాంట్లో బందీ అయి ఉండడు.
అచ్చా! ఓకే.
ఇది ఎట్లుంటుందంటే జోబులో పర్సు ఉంది కానీ ఆ పర్సు ఇబ్బంది పెడతలేదు. అట్లా మెమరీని ఒక టూల్గా వాడుకో, తప్పేం లేదు.
ఓకే.
నేను చిన్న సలహా చెప్తా, సూచన ఆలోచించి ఆ నిర్ణయం.
ఆ!
సోఫా కొనుక్కో, ఇంటి మధ్య తినేసుకో,
ఆ! ఓకే.
దాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టు, అప్పుడు నీకు అడ్డు రాదు.
ఆ!
ఓకే.
ఇంటి మధ్యన వేసుకున్నావు అనుకో, అది మాటి మాటికి అడ్డు వస్తుంది.
ఓకే.
అట్లనే ఆలోచనని నీ జీవితానికి మధ్యలోకి అడ్డు తీసుకురాకు, దాన్ని ఉపయోగించి మూలకు జరుపు, ఉపయోగించి మూలకు జరిపి ఇంకా దాన్ని నీ నీ కదలికలకు అది అడ్డే రావద్దు.
హ్మ్. ఓకే.
అది అవసరమైతే మళ్ళీ తీసుకో, వ్యవహారంగా మాత్రమే చెప్పు.
అయితే ఆలోచన కాకుండా ఇంకా వేరేదేదో ఉంది అక్కడ. ఆలోచనని గూడా తీసి పెడుతుంది ఏంటిదది?
ఆలోచన పెట్టేది ఆలోచననే.
ఆలోచనేనా? ఓకే.
మనసుకు మనసులో ఉన్న ఆలోచన ఆలోచన తీయాలి. రెండు ఆలోచనలు చెప్తాను, నువ్వే ఆలోచించుకో.
హ్మ్.
ఇది చాలాసార్లు చెప్పింది. పెన్ను తీసుకో. ఈ పెన్ను జాగ్రత్త.
హ్మ్.
ఈ పెన్ను అంటే ఎవరో తెలుసా? నా ఆత్మది. అది మా గురువు గారు ఇచ్చారు.
ఆ!
దానికి ఏమన్నా అయితే మాత్రం నేను సచ్చినంత ఒట్టు. ఇది ఆలోచననే, కానీ ఇరికిస్తున్నా నిన్ను.
ఆ! ఆ!
దీని ద్వారా పెద్ద పెద్ద గొడవలు ఇస్తున్నా నీకు, పెన్ను కాదు.
అవునవును. అబ్బా! ఓకే.
అవునా కదా?
ఓకే. కానీ అవన్నీ ఏం అనిపించట్లే అట్లా.
నెక్స్ట్ వచ్చిన అరే రామా, నెక్స్ట్ వచ్చినప్పుడు పెన్ను ఆడ మూలకు పడ్డది, అప్పుడు నేను ఎట్లా ఫీల్ అవుతా?
ఆ! అవును. ఘోరంగా హర్ట్ అయితావు.
రెండోది ఇక్కడి
ఆ!
నీకు ఇస్తున్నా, చూసుకో జాగ్రత్తగా, పోయినా పర్వాలా, ఓకేనా, చూసుకో.
ఆ! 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 ఇది బావుంది.
ఇప్పుడు ఇది చూడు ఫ్రీ అయిపోయింది. అట్లా ఆలోచన ఫ్రీ చేయి. ఎవరింటికి వచ్చినా సరే నేను ఒక్క సెకండ్లో ఫ్రీ చేసేస్తా. నేను చెప్పే ప్రయోగం నువ్వు చేస్తావా? చెప్తా నీకు. నేను చేసేవన్నీ చెప్తా. మేము చేయట్లే, మీరు వచ్చిన తర్వాత నేను చాలా చేయట్లే.
ఆ!
నేను ఏకాంతంగా అద్భుతమైన ప్రయోగాలు చేసిన. ఇంటికి బంధువులు వస్తారు కదా, మనం వంట వండి పెడతాం కదా, నేను అన్ని ఇట్లా పెట్టి మీరు తినేసేయండి, నేను బయటికి వెళ్ళి వస్తా అని చెప్తాను.
ఆ! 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 ఓకే. మరి ఎటెళ్ళాలప్పుడు?
నేను బయట తిరిగేసి వస్తా, నేను పర్యవేక్షణ చేయను.
అచ్చా! బయట ఓకే.
మీరు పప్పు వేసుకోండి, పచ్చడి వేసుకోండి, ఇప్పుడు పిల్లలు తింటారు, అరే మీకు నచ్చినట్టు తినండి రా, ఓకే.
ఓకే. ఆ! ఆ! హ్మ్. ఓకే.
కింద న్యూస్ పేపర్ వేసుకోండి, ఆ న్యూస్ పేపర్ మీద పడతాయి మెతుకులు, ఆ న్యూస్ పేపర్ తీసేసి బయట పడేద్దాం, ఓకేనా.
ఓకే.
నేను మీకు ఏమి చెప్పను, మీకు ఎంత ఆకలేదో అంత పరిపూర్ణంగా తినండి.
ఓకే. ఓకే. నేను గూడా అది జేస్తా.
నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు తెలుసా అసలు.
ఆ! ఓకే. వేసుకోవడమా?
అంటే వాళ్ళ ఇంట్లో తిన్నట్టు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో తిన్నట్టే, మన ఇల్లు కాదు.
అవును.
మనం ఎప్పుడైతే పప్పు వేసుకోండి అన్నవా నువ్వు వచ్చేసినావు, నువ్వు ఇంకా వాడు ఇంక సిగ్గుపడతాడు, వద్దు వద్దన్న సావు.
అంటే అంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళకి నచ్చింది చేపించడం కోసం మనం అడ్డుపడమన్నట్టు.
నాకు తెలిసిన ఒక ఒక బంధువు ఉన్నాడు, క్లియర్ ఉంటాడు అనమాట.
హ్మ్.
మేము ఒక ఇంటికి భోజనానికి వెళ్తే పప్పు వేసుకోండి, వద్దన్నాడు.
హ్మ్.
అట్లా అందు మంచి పప్పు వేసుకో, చూడండి మీరు పప్పు వేసినా తినను, కావాలంటే వేసుకోండి.
<laughs> నువ్వన్నావా?
కాదు మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ అంటే అతని వల్ల చాలా నేర్చుకున్నా.
అతనన్నాడా? <chuckles> ఆ!
అతను అతను నో చెప్పలే, చెయ్యి ఇట్లా పెట్టి మీకు ఏం కావాలో అది వేసుకోండి, నేనైతే తిననండి అని చెప్పాడు.
నాకు తెలుసు. నాకు తెలుసు. ఆ! హ్మ్. ఓకే. <chuckles> ఓకే.
ఆగిపోయారు అంతే. రైట్.
<laughs> అసలు అట్లా ఆన్సర్ ఎవరైనా ఇస్తారా పాప?
అంటే క్లారిటీ, అన్ని సర్వకాల సర్వస్థలు విత్ క్లారిటీ.
<laughs> ఆ! క్లారిటీ.
నువ్వు మనుషులతో ఉండకు, క్లారిటీతో ఉండు.
ఆ!
సరే మళ్ళీ బాయ్.
ఓకే. బాయ్ పాప.